ఆగస్టు పదహారవ తేదీ శ్రీకృష్ణ జన్మాష్టమి అయితే రాబోతుందండి. ఆ శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు ఎటువంటి అపూర్వమైనటువంటి కలయికలు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఈ ఏడాది జన్మాష్టమి రోజు రాబోతుంది. దీంతో ఈ ఏడాది కృష్ణాష్టమి విశిష్టత రెట్టింపు కాబోతుంది. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారంలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మ క్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని చెప్పి భగవంతుడు అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరడంతో శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణునిగా ఎత్తారని చెప్తారు. ఈరోజు శ్రీకృష్ణ జన్మాత్మ జన్మాష్టమి అనేది చాలా పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడినటువంటి అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడు చెరసాలలో జన్మించారని చాంద్రమానం పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు. రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. కృష్ణుడి జన్మదినోత్సవం సందర్భంగా అష్టమి కాబట్టి దీన్ని జస్ జన్మాష్టమి అని చెప్పేసి అంటారు. అయితే కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి దీన్ని గోకులాష్టమి అని కూడా అంటారండి. కృష్ణాష్టమి నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యతనిస్తారు, మరికొందరు నక్షత్రానికి ప్రాముఖ్యతనైతే ఇస్తారండి. అయితే ఇవి రెండు కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగా వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజున లేదా కృష్ణాష్టమి లోపు అలాగే కృష్ణాష్టమి లోపున మీరు ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఈ సుడి తిరిగిపోతుంది, మీ అప్పులు తీరిపోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, చక్కని యోగాలు ప్రాప్తిస్తాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, శ్రీకృష్ణుని అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహము లభిస్తుంది. ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి. కృష్ణు కృష్ణాష్టమి లోపు లేదా కృష్ణాష్టమి రోజు ఎప్పుడైనా సరే ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకున్నారంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కష్టాలు, సమస్యలు, బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పట్టిందల్లా బంగారంగా అవుతుంది. మరి ఇంతకీ కృష్ణాష్టమి రోజున ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి? యశోదానందనుడు కృష్ణుడుకు గుర్తుకు వచ్చే వచ్చేస్తాడు కదండి. కృష్ణ జన్మాష్టమి అని లేదా కృష్ణ జన్మాష్టమి అని లేదా గోకులాష్టమి అని లేదా అష్టమి రోహిణి అని కూడా అంటారు. కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి మడి బట్టలు ధరించాలి. తర్వాత ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమలు రాసి గుమ్మానికి తోరణాలు కట్టి పూజా మందిరంలో ముగ్గులు వేయాలి. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుని పూజించాలి. శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి లేదా శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటో కానీ పూజ చేసి శ్రావణ మాసంలో లభించే పళ్ళు, శొంఠి, బెల్లం కలిపిన వెన్న, మే పెరుగు మేఘన మేఘశ్యామునికి నైవేద్యం పెట్టాలి. ఇదే కాక చిన్న పిల్లలు ఇష్టంగా తినే చిరుతిండ్లు అంటే చెకోడీలు, రవ్వ లడ్డూలు, సున్నుండలు, పాయసం ఇలా రకరకాల నైవేద్యాలు అయితే పెట్టచ్చు. అంతేకాదండి, ప్రసవం రోజుల్లో తయారు చేసి కట్టె కారాన్ని దేవునికి, కృష్ణునికి ప్రసవించిన ఈ రోజున ప్రసాదంగా స్వీకరించడం కూడా కొన్ని ప్రాంతాలలో ఆచరణలో ఉంది. పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పాలు, తులసిమాల, పొన్నపూలు వాడితే వాటి దొరికితే పొన్న పూలతో తెచ్చి ఖచ్చితంగా పూజ చేయండి. కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలంటే ఇష్టమని ఆ పూలతో పూజ చేస్తారని కూడా అంటారు. కనుక దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేసుకోవాలి, లేదా జాజి పూలతో కూడా పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు ఊయలలు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు కీర్తనలు పాడుతూ స్తుతిస్తారు. ఈరోజు శ్రీకృష్ణునికి ఈ పూజ చేసిన తర్వాత శ్రీకృష్ణ దేవాలయాలను దర్శించుకుని వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని చెప్పేసి పురాణాలలో చెప్తున్నాయి. ఈరోజు ఆలయాలలో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునేటువంటి వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. సంతానం లేని వారు, వివాహం కావలసినటువంటి వారు ఈ పుణ్య దినాన బాలకృష్ణునికి సంతాన గోపాల మంత్రంతో పూజ చేస్తే అనుకున్నది నెరవేరుతుంది. పాప పుణ్యాలకి అతీతులైన బాలల్లో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భం కృష్ణాష్టమి. ఈ పండుగ రోజు ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ నామ స్మరణ చేసినటువంటి వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఈ పండుగ రోజు ఇంటికి వచ్చి స్త్రీలకి తాంబూలం ఇస్తే చాలా మంచిది. తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజ పుస్తకాలను అందజేస్తే సకల శుభాలు సిద్ధిస్తాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా భారతదేశంలో శ్రద్ధతో శ్రీకృష్ణ జయంతిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసినటువంటి ఫలితము, ఇంకా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసినటువంటి ఫలితం దక్కుతుందని చెప్పి బ్రహ్మాండ పురా ప్రాణం అని చెప్ పురాణం చెప్తుందండి. శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడి ఇంటికి వస్తున్నట్లుగా చిన్ని కృష్ణుని పాదాలు వేస్తూ ఉంటారండి. ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించిన పర్వం కాబట్టి ఉట్టెల మీద వెన్న పెన్న పెరుగు పాలు దొంగు దొంగలించుట అను అనుకరించే శ్రీకృష్ణుని జ్ఞప్తికి తెచ్చి ఒట్టు సంబరాన్ని జరుపుతూ ఉంటారు. వీధుల్లో ఎత్తుగా ఉట్లు కొట్టి పోటీపడి వాటిని కడతారు. అందుకే ఈ పండుగను ఉట్ల పండుగ లేక ఉట్ల తిరునాళ్ళు అని కూడా చెప్తారండి. జన్మదినమైనటువంటి ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణునికి ఒకరోజు ప్రత్యేకమైన వస్తువులు కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీకుండే అప్పుల బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అదృష్టం, ఐశ్వర్యము కలిసి వస్తాయి. మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు ఏంటండి అంటే నెమలిక. నెమలికలంటే కృష్ణునికి చాలా ఇష్టం. నెమలిక లేని కృష్ణుని ఊహించలేం. నెగిటివ్ ఎనర్జీని తిప్పికొట్టే శక్తి నెమలికలకి ఉంది. నెమలికను చూడగానే పిల్లల నుండి పెద్దల వరకు కూడా అందరూ మనసు ఉప్పొంగిపోతుంది. నెమలిక చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కానీ ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఈ నెమలి ఈకలను నెమలి నుండి ప్రీతి పీకి తీసుకురాకూడదండి. నెమలి నుండి ఊడి పడిపోయిన మాత్రమే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చాలా వరకు బయట నెమలి ఈకలు అమ్ముతూ ఉన్నారు. ఈ నెమలి ఈకలను కృష్ణాష్టమి రోజు కొని తెచ్చుకొని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టుకోండి. కృష్ణుని అనుగ్రహంతో పాటు మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక రెండవది ఏంటండి అంటే వెన్న. అవును, కృష్ణాష్టమి రోజున స్వచ్ఛమైన వెన్న బయట నుండి కొని తెచ్చుకొని లేదా ఇంటిలోనే తయారు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమండి. కృష్ణుడు వెన్నను ఎప్పుడూ దొంగతనం చేస్తూ ఉండేవాడు. కృష్ణాష్టమి రోజున ఎవరైతే వెన్నను ఇంటికి తెచ్చుకుని ఆ వెన్నను శ్రీకృష్ణుడికి నివేదిస్తారో చేస్తే తిండికి బట్టకు ధనానికి లోటు ఉండదండి. అలానే పాల నుండి పెరుగు వస్తుంది. పెరుగు నుండి మూడు రోజుల్లో నిల్వ మన మనకి నెయ్యి వస్తుంది. పెరుగు నుండి వెన్న వస్తుంది. ఆ వెన్న పది నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. కానీ ఆ వెన్నను కాచి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు ఉంటుంది. మూడు గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ల తరబడి ఉండే నెయ్యి ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలో కూడా అలా కృష్ణతత్వం దాగి ఉంటుంది. దాన్ని వెలికి తీయాలి అనే సందేశాల్ని పాలు పెరుగు వెన్న నెయ్యి అందిస్తుంది. ఇక కృష్ణాష్టమి రోజున కొన్ని ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏంటంటే వేణువు, పిల్లన గ్రోవి. శ్రీకృష్ణుని పిల్లన గ్రోవి లేకుండా ఊహించలేం కదండి. పిల్లన గ్రోవి అనేది ఒక సంగీత వాయిద్యం. కృష్ణుడు ఎప్పుడూ కూడా ఈ పిల్లన గ్రోవిని వాయిస్తూ అందరినీ మైమర్పిస్తూ ఉంటారు. సంగీతానికి రాళ్ళు కూడా కరిగించే శక్తి ఉంటుంది కదా. ఈ పిల్లన గ్రోవి కూడా శ్రీకృష్ణునికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు పిల్లన గ్రోవిని ఒకటి కొని తెచ్చుకుని పూజ గదిలో ఒక రోజంతా ఉంచి మర్నాడు ఎవరైనా చిన్నపిల్లలకి ఇస్తే చాలా మంచిది. ఇంకొక వస్తువు ఏంటండి అంటే తులసి మొక్క. కృష్ణాష్టమి రోజు చక్కగా ఒక తులసి మొక్కను మీరు నాటుకోండి. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే తులసి మొక్కను నాటుకుంటే ఈరోజు చాలా మంచిది. ఎవరింట్లో అయినా అసలు తులసి మొక్క లేదో వాళ్ళు ఈరోజు మొక్కను తెచ్చుకొని నాటుకోండి. కొంతమంది అయితే పూజ కాకుండా పూజకి కాకుండా మామూలుగా కూడా ఉంచుతారు. కొంతమందికి వల్లమునిగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపంలో ఆ కృష్ణుడు కొలువై ఉంటాడు కదండి. అందుకే కృష్ణ జన్మాష్టమి రోజున మన ఇంటిలో అందరికీ ఇష్టమైన వ్యక్తి పుట్టినరోజు అన్నంతగా ఘనంగా జరుపుకుంటూ ఉంటాము ఆ కృష్ణాష్టమిని. సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడు ఏ విధమైన అవతారాన్ని జన్మించారో శ్రీకృష్ణుడు జన్మాష్టమిని గోకులాష్టమి, కృష్ణాష్టమి, అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. స్మార్తులు తిథి అనుసరించి పండుగ జరుపుకుంటే వైష్ణవులు నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు చేసుకుంటారు. శ్రీకృష్ణుడు జగద్గురువు గీతను బోధించి లోకాన్ని దారి చూపారు. ఏ కృష్ణుడు అల్లరి బాలుడు తన చిలిపి చేష్టలతో జీవితాన్ని పరమార్థం చెప్పాడు. వెన్న దొంగగా అందరి మనసుల్లో దోచుకున్నాడు. ఒక బాలుడిగా, సోదరునిగా, అసుర సంహారిణిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో రకాల పాత్రలను పోషించారు. ఎన్నో రకాల పాత్రలను పోషించినటువంటి అదంతా లోక కళ్యాణం కోసమే. అసలు కృష్ణ పరమాత్ముడు లేని భారతాన్ని ఊహించలేం కదండి. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వారిని చిన్న కృష్ణుడితో పోలుస్తారు. అందరూ కూడా కృష్ణుడు లాంటి సంతానం పొందాలనుకుంటారు. బాగా అల్లరి చేసే పిల్లల్ని చిన్ని కృష్ణుడు, అల్లరి కృష్ణుడు అని పిలుస్తారు. కన్నయ్య అంటే అందరికీ ఇష్టమే. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు వాడ వాడలా సందడి నెలకొంటుంది. ఈ పండుగ పిల్లలదే, సంపద అంతా వారిదే. పంచ కట్టుకొని కొప్పులో నెమలి పించం, మెడలో ముత్యాల హారాలు వేసుకుని అచ్చం చిన్ని కృష్ణుడిలాగా తయారవుతారు. తప్పు పనులు తప్పు పనులు అస్సలు చేయకూడదండి. కాదని చేస్తే కష్టాలు వస్తాయి. లక్ష్మీ దూ దూరం అవుతుందని శాస్త్రం చెప్తుంది. మొట్టమొదటి పని ఏంటండి అంటే మనం చేసేటువంటి పొరపాట్లలో ఈరోజు చిన్నపిల్లల్ని శ్రీకృష్ణులా చూడాలి. ఈరోజు చిన్నపిల్లలు అల్లరి చేస్తే వారిని తిట్టడం, కొట్టడం ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. చిన్నపిల్లలను కోపడకూడదు. పెద్ద పిల్లలకి డబ్బులు కానీ, చాక్లెట్స్ కానీ, ఈ బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. అలానే ఈ కృష్ణాష్టమి రోజు నెలసరి ఉన్నటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పూజ చేయకండి. అతని పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం కష్టాన్ని లేకపోతే కష్టాలు ఎదురవుతాయి. ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి గోవులను హింసించకూడదు. తరతరాలకు తరగని దరిద్రం పడుతుంది. ఇంటికి అస్సలు మంచి జరుగుతుంది. శ్రీకృష్ణాష్టమి రోజున భార్యాభర్తల సంగమం కూడా నిషేధం అండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మద్యం, మాంసం వాటి జోలు కూడా వెళ్ళకండి. శ్రీకృష్ణాష్టమి రోజున తులసి ఆకులను ఆడవారు తుంచకూడదండి. మగవారి చేతిని మాత్రమే తులసి ఆకులను తెప్పించాలి. ఈ తప్పులు పనులు అస్సలు కృష్ణాష్టమి రోజు చేయకూడదు. చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంట్లో అస్సలు మంచిది కాదండి. ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు వదలని దరిద్రం ఎదురవుతుందని చెప్పి చెప్ అందరూ కూడా చెప్తారు. ఇది గుర్తుంచుకోండి. కృష్ణాష్టమి రోజు ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thanks.